ప్రైజ్లో ప్రవేశ నామంలో మీ అందరికి కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. మీరందరూ బాగున్నారా? బాగున్నారని ఆశిస్తున్నాను. ప్రభునామంలో ప్రతిదినము కూడా ప్రార్థిస్తున్నాను. యేసు ప్రభు వారు మనకు అనుగ్రహించినటువంటి కృపకై, దీవెనకై, ఆశీర్వాదంకై అనునిత్యము కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి వారంగా ఉండాలి. ఆ విధంగా ఉండుటకు దేవుడు మనందరినీ కూడా సిద్ధపరచును గాక. ఈ యొక్క ఉదయకాలంలో దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వాక్య అంశము రక్షకుడు. ఈ రోజు మనకు అనుగ్రహించినటువంటి వాక్య అంశము రక్షకుడు. పరిశుద్ధ గ్రంథంలో వాక్య భాగము మనము చూసినట్లయితే మత్తయి సువార్త 1వ అధ్యాయము 21వ వచనము. ఆయన తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు అనెను. ఇక్కడ తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు అని వాక్య భాగము సెలవిస్తుంది. ఈ యొక్క వాక్య భాగము ఇక్కడ దూత యోసేపుతో మాట్లాడుతుంది. యోసేపుతో మాట్లాడుతుంది. యేసు అను శబ్దంనకు రక్షకుడని అర్థమై ఉంటుంది. యేసు అను శబ్దంనకు రక్షకుడని అర్థమై ఉంటుంది. రక్షకుడు అంటే పాపము, మరణము మరియు శాశ్వత శిక్ష నుండి మానవాళిని విడిపించి రక్షణ కల్పించేటువంటి వాడు. పాపము, మరణము మరియు శాశ్వత శిక్ష నుండి మానవాళిని విడిపించి రక్షణ కల్పించేటువంటి వాడు రక్షకుడు అంటే. ఇక్కడ రక్షణ కల్పించేవాడు ఏ విషయంలో అని మనం ఒకసారి చూసినట్లయితే మనకున్నటువంటి అన్ని ఆపదల నుండి, అంత మాత్రమే కాకుండా ముఖ్యంగా పాపపు బంధకాల నుండి మనల్ని విడిపించేటువంటి వాడు, రక్షణ కల్పించేటి వాడు ఎవరు అని అంటే, ఏ విషయంలో మనకు రక్షణ కల్పించబడుతుంది అంటే మనకున్నటువంటి ఆపదల అన్నిటి నుండి, అదే విధంగా పాపపు బంధకాల నుండి మనల్ని విడిపించేటువంటి దేవుడు అయి ఉంటున్నాడు. అంత మాత్రమే కాకుండా రక్షకుడుగా పాప క్షమాపణను మనకు అనుగ్రహించి తద్వారా మనకు నిత్య జీవాన్ని కూడా ప్రసాదించినట్టుగా మనము చూస్తున్నాము. రక్షకుడిగా యేసుక్రీస్తు ప్రభువారు పాప క్షమాపణ ద్వారా నిత్య జీవాన్ని కూడా మనకి ప్రసాదించినట్టుగా మనము చూస్తున్నాము. రక్షకుడు మానవులకు దేవుని యొక్క ప్రేమను చూపించేటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. రక్షకుడు మానవులకు దేవుని యొక్క ప్రేమను చూపించేటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు.
ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు తన యొక్క ప్రాణాన్ని క్రయధనంగా అర్పించి, తన యొక్క ప్రాణాన్ని క్రయధనంగా అర్పించి మనుషులను రక్షించినటువంటి దేవుని కుమారుడై ఉంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు తన యొక్క ప్రాణాన్ని క్రయధనంగా అర్పించి మనుషులను రక్షించినటువంటి దేవుని కుమారుడై ఉంటున్నాడు. దేవుని కుమారుడు మాత్రమే కాకుండా రక్షణకర్త అయి ఉంటున్నాడు, విమోచకుడై ఉంటున్నాడు, ప్రభు అయి ఉంటున్నాడు, ప్రవక్త అయి ఉంటున్నాడు, యాజకుడై ఉంటున్నాడు, రాజు అయి ఉంటున్నాడు. మన దేవుడు, మన ప్రభువు అయినటువంటి యేసు క్రీస్తు వారు. రక్షణ అంటే పాప ఫలితంగా వచ్చేటువంటి శాశ్వతమైనటువంటి మరణం నుండి ఇక్కడ రక్షింపబడటము. రక్షణ అంటే పాపము ఫలితంగా వచ్చేటువంటి శాశ్వతమైనటువంటి మరణము నుండి రక్షించబడటము లేదా విడిపించబడటము. రక్షణ కేవలము యేసుక్రీస్తు మరణం ద్వారా మాత్రమే సాధ్యమైంది. రక్షణ అనేది మానవాళికి కేవలము యేసుక్రీస్తు యొక్క మరణము ద్వారా మాత్రమే సాధ్యమైంది. ఇది మనందరికీ కూడా, మనుషులందరికీ కూడా నూతన జీవితంలో ఒక మార్పు అయి ఉంటుంది. రక్షణ అనేది మానవ జీవితంలో ఒక మార్పుగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. లూకా సువార్త మనము చూసినట్లయితే 2వ అధ్యాయము 11వ వచనము, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయనను లోకరక్షకునిగా, ప్రభువుగా బైబిల్ మనకి పరిశుద్ధ గ్రంథము చెప్తుంది. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. మన కొరకు లోక రక్షకుడుగా యేసు క్రీస్తు ప్రభు వారు పుట్టి ఉన్నాడు అని ఈయనను లోక రక్షకునిగా, ప్రభువుగా బైబిల్ మనకు ఏదైతే పరిశుద్ధ గ్రంథం ఉందో అది చెప్తుంది మనకి. యేసు క్రీస్తు ప్రభు వారు లోక రక్షకుడుగా పుట్టి ఉన్నట్టుగా, దావీదు పట్టణమందు మీ కొరకు లోకరక్షకుడు పుట్టి ఉన్నాడు. ఇక్కడ ప్రజలను వారి యొక్క పాపముల నుండి రక్షించుటకు వచ్చాడు యేసుక్రీస్తు ప్రభువారు. ప్రజలను వారి యొక్క పాపముల నుండి రక్షించుటకు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోకి వచ్చినట్టుగా చూస్తున్నాము. ఈ లోకంలో జన్మించినట్టుగా మనము చూస్తున్నాము. పాత నిబంధన గ్రంథంలో అయితే యెహోవాను రక్షణకర్తగా ఇక్కడ పేర్కొన్నట్టుగా మనము చూస్తున్నాము. పాత నిబంధన గ్రంథంలో యెహోవాను రక్షణకర్తగా పేర్కొన్నట్టుగా మనము చూస్తున్నాము. అదే కొత్త నిబంధనలో అయితే, నూతన నిబంధనలోనైతే యేసు క్రీస్తు ప్రభు వారిని రక్షకునిగా ప్రస్తావించడం అనేది జరిగింది. యేసు క్రీస్తు యొక్క ప్రభువును రక్షకుడిగా ఇక్కడ రక్షకునిగా ప్రస్తావించడం అనేది జరిగినట్టుగా మనము చూస్తున్నాము.
యేసు క్రీస్తు ప్రభువారు నిజమైనటువంటి రక్షకుడై ఉంటున్నాడు. యేసు క్రీస్తు ప్రభువారు నిజమైనటువంటి రక్షకుడై ఉంటున్నాడు. మనం వాక్య భాగము యెషయా గ్రంథము 45వ అధ్యాయము 22వ వచనం చూసినట్లయితే, బూదిగంతముల నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందుడి, దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడు అని దేవుడు తన వాక్యము ద్వారా మనందరితో కూడా మాట్లాడుతున్నాడు. బూదిగంతపు నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందుడి అని, దేవుడును నేనే, మరి ఏ దేవుడు కూడా లేడు అని తన యొక్క వాక్యము ద్వారా యెషయా ప్రవక్త ద్వారా ఇక్కడ మాట్లాడుతున్నట్టుగా మనము చూస్తున్నాము. యేసు క్రీస్తు ప్రభువారే, ఆయనే మన యొక్క బలమై ఉంటున్నాడు, ఆయనే మన ఆశ్రయమై ఉంటున్నాడు. పాపము నుండి మనలను విడిపించి నిత్య జీవాన్ని ప్రసాదించినటువంటి రక్షకుని వైపు మనము చూసినట్లయితే, పాపముల నుండి మనల్ని విడిపించి నిత్య జీవాన్ని ప్రసాదించినటువంటి యేసు క్రీస్తు వైపు మనము చూచినట్లయితే మనకు భయం అనేది ఉండదు, సమాధానము కలిగి ఉంటాము. మనకు భయం అనేది ఉండదు, సమాధానాన్ని మనము కలిగి ఉంటాము. ఎప్పుడైతే మనము యేసు క్రీస్తు వైపు చూసినట్లయితే ఆయనే మన బలమై ఉంటున్నాడు, ఆయనే మన ఆశ్రయమై ఉంటున్నాడు. మన యొక్క పాపములను విడిపించి మనకు నిత్య జీవాన్ని అనుగ్రహించినటువంటి దేవుడై ఉంటున్నాడు. కనుక ఆయన వైపు మనము చూసినట్లయితే మనకు భయము అనేది ఉండదు, అదే విధంగా సమాధానాన్ని మనము కలిగి ఉంటాము. యెషయా గ్రంథము 12వ అధ్యాయము 2వ వచనం కూడా మనము చూసినట్లయితే, ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను. యెహోవా యెహోవాయే, నాకు బలము ఆయనే, నా కీర్తనకాస్పదము ఆయన, నాకు రక్షణాధారమాయను అని వాక్యము సెలవిస్తుంది. నిశ్చయంగా దేవుడే మన రక్షకుడై ఉన్నాడని ఇక్కడ వాక్య భాగము సెలవిస్తుంది. మనము దేవునికి భయపడక మనము ఇక్కడ నమ్ముదునని వాక్యము సెలవిస్తుంది. నా రక్షణ కర్తకు, నా యొక్క రక్షణకు కారణభూతుడు ఆయన అని చెప్తున్నాడు. దేవుడు, నేను దేవునికి భయపడక ఆయనను నమ్ముకొంచున్నాను. దేవునికి మనము భయపడనవసరం లేదు, కానీ ఆయనను నమ్ముకున్నటువంటి వారంగా ఉండాలి. ఆయనను మనము నమ్ముకున్నట్లయితే యెహోవా యెహోవాయే అంటున్నాడు ఇక్కడ. యెహోవాయే యెహోవాయే, ఆయనే మన యొక్క బలము, అదే విధంగా మన యొక్క కీర్తన అయి ఉంటున్నాడు. ఆయనే మనకు రక్షణ అయి కూడా ఉంటున్నాడు. వాక్య భాగము ద్వారా దేవుడు మనందరితో కూడా మాట్లాడుతున్నాడు.
యేసుక్రీస్తు ప్రభువారే మనకు రక్షకుడై ఉంటున్నాడు. దేవుని వైపు మనము చూసినట్లయితే, ఆయనను నమ్ముకున్నట్లయితే మనకు భయం అనేది ఉండదు, సమాధానము ఉంటుంది. మన బలము, మన రక్షణ, మన కీర్తన, మన సమస్తము కూడా ఆయనే అయి ఉంటున్నాడు. లోక రక్షకుడుగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో పుట్టి నీ నా పాపముల నుండి విడిపించి నిత్య జీవాన్ని మనకు ప్రసాదించినటువంటి దేవుడై ఉంటున్నాడు. మనము యేసు వైపు చూసినట్లయితే మనలో భయం అనేది ఉండదు, మనకు సమాధానం ఉంటుంది. మన బలము, మన ఆశ్రయము, మన కీర్తన, మన రక్షణాధారము ఆయనే అయి ఉంటున్నాడు. ఈ లోకంలో దేనిని నమ్మినా కూడా, ఈ లోకంలో మనము దేన్ని నమ్మినా కూడా మనకు నిరాశ అనేది తప్పదు. దేన్ని నమ్మినా కూడా మనకు నిరాశ అనేది తప్పదు. కానీ రక్షకుడైన యేసుక్రీస్తును నమ్మితే, లోక రక్షకుడైన యేసుక్రీస్తును నమ్మితే మనకు రక్షణ అనేది ఉంటుంది, మన యొక్క ఆత్మలకు శాంతి అనేది ఉంటుంది, మనకు రక్షణ ఉంటుంది. అదేవిధంగా మన ఆత్మలకు శాంతి అనేది కలుగుతుంది. కనుక దేవుని వైపు చూస్తూ ప్రభువా రక్షకుడా అని ఆయన సన్నిధానంలో మనము ప్రార్థిస్తూ, మమ్మల్ని నడిపించండి, విడిపించండి అని ప్రార్థిస్తూ ఆయన సన్నిధానంలో జీవించే వారంగా ఉండాలి. లోక రక్షకుడైన యేసు వైపు మనము చూసినట్లయితే మనలో భయము ఉండదు, మనకు సమాధానం ఉంటుంది. మన బలము, మన ఆశ్రయము, మన కీర్తన, మన రక్షణాధారము మన ప్రభు అయి ఉంటున్నాడు. లోకంలో దేన్ని ఆశ్రయించినా మనకు నిరాశ అనేది తప్పదు. కానీ లోక రక్షకుడైన యేసు క్రీస్తును నీవు నమ్మినట్లయితే నీకు రక్షణ ఉంటుంది. అదే విధంగా నీ ఆత్మకు శాంతి లభిస్తుంది. కనుక యేసు వైపు చూస్తూ ప్రభు సన్నిధానంలో ప్రార్థిద్దాము. లోక రక్షకుడు దేవుడు మనల్ని విడిపించేటువంటి దేవుడు, కాపాడేటువంటి దేవుడు, నిత్య జీవాన్ని ప్రసాదించే దేవుడు. అంత మాత్రమే కాకుండా మనలో భయం లేకుండా చేయగలడు, సమాధానంను మనకు అనుగ్రహించగలడు, మన ఆత్మలకు శాంతిని అనుగ్రహించగలడు దేవుడు. ఇటు వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలభరితము చేసి వాక్యానుసారంగా మనందరం కూడా జీవించినట్లుగా సహాయము చేయును గాక. ఆమేన్.